అంటే ఫస్ట్ టైం మీ నాన్నగారికి అప్పుడు ఎన్టీ రామారావు గారిని కలవటం
మా ఊర్లో కలిశారు.
అక్కడ కలిశారు. అదే
అక్కడ కలిసి ఇక్కడికి వచ్చి ఆయన మళ్ళీ ఆయన దగ్గర తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఆ డిజైన్ తీసుకెళ్ళడానికి తెల్లవారుజామున మేము లైన్లో వెళ్ళామండి. మేము రామకృష్ణ థియేటర్ దగ్గర తెల్లవారుజామున 3 గంటల లైన్లో నుంచుంటే 5 గంటలకు మేము ఆయన కలవటానికి ఉంటుందండి.
అట్లాగా.
అంత లైన్ అండి ఆ రోజు.
ఓకే.
ఆయన కలవాలంటే మామూలుగా ఎవరైనా ఎమ్మెల్యేలు, ఎవరు మినిస్టర్లు అంతా కూడా లైనేనండి. వాళ్ళకి ఏం ప్రత్యేకమైనటువంటి ఇదేమీ లేదండి ఎవరికి కూడా.
హుహు.
అంతా ఒకటే లైన్లో వెళ్ళేటువంటి పరిస్థితి అండి ఆ రోజులు.
అదే.
ఆయన అట్లా పూజ అది అయ్యి ఆయన అట్లా చూస్తూ ఉంటే ఆ సాంబ్రాణి పొగలు ఆయన చూస్తూ ఉంటే అసలు మనిషి ఎక్కడ ఉన్నారు కూడా అసలు అంత అద్భుతమైనటువంటి వ్యక్తిని మనం చూడలేమండి ఎవరిని కూడా. రామారావు లాంటి వ్యక్తిని మనం చూడలేమండి. అది నాకు మొట్టమొదటిగా ఆయన చనిపోయిన తర్వాత చేసే అవకాశం నాకు కలగడం అనేటువంటిది నేను అదృష్టంగానే భావిస్తాను. అది
అంటే మీరు ఇష్టం అంటే అభిమానంతో వచ్చారా అక్కడికి, లేకపోతే ఎవరన్నా?
ఆయన చనిపోయినప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వెంటనే వెళ్ళి ఆయన విగ్రహం చేయాలని అప్పుడు హరికృష్ణ గారిని అడిగితే చేయను అని చెప్తే అప్పుడు chandrababu నాయుడు గారు కూడా చేయాలన్నప్పుడు చేసి అప్పుడు వెంటనే ఆ కర్మ రోజు నిజాం గ్రౌండ్స్లో జరిగిందండి.
అదే.
నిజాం గ్రౌండ్స్లో జరిగితే దగ్గరగా దగ్గరగా 20,000 మంది జనం వచ్చారండి.
ఓకే.
ఆ విగ్రహం అప్పుడు హరికృష్ణ గారు తీసుకుని
అంటే ఇప్పుడు పార్టీ ఆఫీస్లో ఉన్న విగ్రహమా లేకపోతే ఇది కాదు,
కాదు కాదు హరికృష్ణ గారి ఇంట్లో బస్ సైజ్ అండి, అది 2.5 ఫీట్ అండి.
2.5 ఫీట్. ఆహా.
అది చేసి అప్పుడు ఆ 3 రోజుల్లో అది అవ్వదు కదండి, ఏదో విగ్రహం అయితే కావాలి, అది చేయాలి అని అది చేయటం జరిగిందండి. అది నేను చాలా ఇదని అనుకుంటాను. దాని తర్వాత చాలామంది చేశారు. మొట్టమొదటిగా అసలు ఆ రూపాన్ని చూపించడం అనేటువంటిది
మీ చేతుల మీదుగా ఎన్టీ రామారావు గారి రూపాన్ని ఒక కాంస్య విగ్రహంగా
దానికే కర్మ చేశారండి.
ఆహా, అట్లాగా.
ఆ విగ్రహానికే కర్మ చేశారు. ఇది కర్మ చేసింది ఫోటో కూడా ఇందులో ఉందండి. మనం ఏదో మీరు ఇదిగోండి
ఓకే ఓకే.
ఈ ఈనాడు పేపర్ కటింగ్ కూడా ఆ రోజు పెట్టామండి.
ఇదండి.
ఇదండి, ఇదే అండి వాళ్ళ పిల్లలు వాళ్ళంతా.
అదే ఇదే కదా. అదే అదే, అవునవును. ఓకే. అప్పుడు మీ నాన్నగారు ఉన్నారుగా?
మా నాన్నగారు ఉన్నారు.
అదే అదే.
అదొక చరిత్ర అండి నాకు.
అదే ఎన్టీ అందరూ ఎవరు చేసింది వేరు, ఎన్టీ రామారావు గారు చేసింది వేరు కదా.
ఒక
అప్పటికి నటుడిగా మీరు ఆయన సినిమాలు ఇష్టపడతాం అది జరిగేదండి.
కళాకారుడు, ఒక అద్భుతమైనటువంటి ఐడియాలజీ ఉన్నటువంటి వ్యక్తి అండి ఆయన. ఆయన మనస్తత్వం కానీ ఆయన కానీ ఒక అద్భుతమైనటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలు అనేటువంటిది ఆయన ఆ లక్షణాలు ఆయనలో చూడొచ్చండి అసలు ఎన్టీఆర్లో.
అదే అదే
ఇంకా అటువంటి వాళ్ళు మళ్ళీ నేను ఎప్పుడు చూడలేదు ఎప్పుడు కూడా.
అదే.
అసలు ఒక సిస్టమేటిక్ లైఫ్.
మీ నాన్నగారు ఏమనేవాళ్ళు రామారావు గారి గురించి?
ఇంకా రామారావు గారిని ఇంకా ఆయన అంటే ఇంకా ఆయనకి ఏదంటే అదే అండి. ఇప్పుడు ఇది మా ఫాదరు ఎంత ప్రొఫెసర్ అయినా లేకపోతే శిల్పి అయినా కూడా ఆయన ఆచరించేవారు ఆయన చెప్పింది.
అట్లాగా.
ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి అటువంటి మొదటి నుంచి ఆయన కళారంగంలో ఉన్నటువంటి వ్యక్తి.
హ్మ్.
ఆయనకి ప్రతి దాంట్లో స్టడీ చేస్తాడు. రామారావు గారు కూడా మామూలుగా ఏం చెప్పరు,
అవును. ఆయన మంచి ఆర్టిస్ట్ కదా! ఆయన కూడా మంచి ఆర్టిస్టు.
ఆయన కూడా ఏమి అసమస్యగా ఏం చెప్పరండి ఏ విషయంలోనూ కూడా.
హ్మ్. అదే.
ఇప్పుడు ఆ విగ్రహాలు ఓపెన్ చేశారు, ఎట్లా ఓపెన్ చేశారు అనుకున్నారు? ఆయన ఓపెన్ చేయలేదండి ఆ విగ్రహాలు, దానికి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి ఆ 27 విగ్రహాలు వాళ్ళ చేత ఓపెన్ చేయించారండి.
హ్మ్. వాళ్ళ వారసులా?
వాళ్ళ వారసులు కాదు, దానికి తగినటువంటి వాళ్ళు ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఓపెన్ చేశారండి.
అర్హత ఉన్నవాళ్ళు.
అలా సెలెక్ట్ చేశాడు ఆయన. మేము హెలికాప్టర్లు మేము చాలా రోజులు పువ్వులు వేయటం ఎప్పుడు మేము చూడలేదు.
హుహు.
జనరల్గా మా వయసు ఎంత ఉంటుంది అప్పుడు, 26 సంవత్సరాల వయసు అండి.
అవును.
హెలికాప్టర్ మీద పువ్వులు జల్లుతా ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ అట్లా ఓపెన్ చేసుకుంటూ వచ్చారు.
ఓకే.
నిజంగా ఆవిష్కరణ కూడా అద్భుతం అండి అది, విగ్రహాలు ఆవిష్కరణ చేయటం కూడా.
హ్మ్. అదే. ఆ కళాతృష్ణ ఆయనకు ఉండబట్టి, అదే ఆయన కళాతృష్ణ ఆయనలో ఉండబట్టి, ఆ ఆలోచన రావటం అది మీతో.
అది ఆ ఆలోచన ఎవరికి రాదండి. అదొక పండగ కింద చేశారండి అది.
అదే. ఇంకోటేంటి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్‌లో పెద్ద విగ్రహం ఉంది.
అదొక
అది అది మీరే చేశారని తెలిసింది. దాని వెనకాల ఉన్న స్టోరీ ఏంటంటే ఎప్పుడు?
అది చాలామంది ఎన్టీఆర్ విగ్రహాలు చేశారు. చేస్తే అది మన chandrababu నాయుడు గారు చాలా విగ్రహాలు చూశారు. ఆయన ఆవిష్కరణ చేయటం, చూడటం ఇదంతా జరిగింది. మన పార్టీ ఆఫీస్లో ఢిల్లీ పార్లమెంట్లో పెట్టాలి మనం విగ్రహం, అది ఆ విగ్రహం ఎక్కడ సరిగా లేదని అప్పుడు నా ప్రస్తావన తీసుకొచ్చారు. ఎవరు తీసుకొస్తే అప్పుడు టీడీ జనార్దన్ గారికి ఆ బాధ్యత అప్పచెప్పారు. టీడీ జనార్దన్ గారు అప్పుడు నన్ను స్వయంగా ఆయన దగ్గర తీసుకెళ్ళి ఇట్లా ఉడయారు ఇట్లాగనేటువంటిది, నువ్వు ఇక్కడే ఉండి చేయాలి నువ్వు అంటే, నేను నెల రోజులు హైదరాబాద్ పార్టీ ఆఫీస్లో ఉండి రాఘవేంద్రరావు గారిని పెట్టి నా దగ్గర రాఘవేంద్రరావు గారు ఉండేవారిని చేసేటప్పుడు ఎలా 55 ఇయర్స్లో ఎట్లా ఉంటారు రామారావు గారు, అట్లా నేను ఆ విగ్రహాన్ని అక్కడే మోడల్ ఆయనే chandrababu నాయుడు అక్కడ వచ్చేవారు.
ఓకే. అదే.
ఆయన వచ్చి ఇట్లా కాదు ఇలాగ ఏదైనా ఉంటే చూడని చెప్పి అట్లా చేసామండి. ఆ విగ్రహాలు అప్పుడు కుప్పంలో ద్రవిడ యూనివర్సిటీలో పెట్టాం, తిరుపతి సిమ్స్ యూనివర్సిటీలో.
మొత్తం ఎన్ని చేసుంటారు రామారావు గారి విగ్రహాలు మీరు?
రామారావు గారి విగ్రహాలు ఒక 500 విగ్రహాలు ఉంటాయండి.
అబ్బా! మీరు చేసినవి.
అందులోనే బ్రాంజే ఉంటాయండి చాలా వరకు కూడా.
హుహు.
సిలికాన్ మెటీరియల్ తోటి కొన్ని చేసాం.
అంటే కాంస్య విగ్రహాలు ఎందుకు చేస్తారు?
కాంస్యం అనేటువంటిది ఇంకా లాంగ్ లైఫ్ కదండి అది. ఇప్పుడు బ్రాంజ్ అనేటువంటిది కాపర్ 80%, లెడ్, టిన్ను, జింక్ ఇవన్నీ 5 లోహాలు కలిస్తే అది అవుతుందండి. అటువంటి లోహంతో చేస్తే ఇంకా మీరు ఈ చరిత్ర ఉన్నంతకాలం ఆ విగ్రహాలు ఉంటాయండి, ఇంకేం అవ్వదండి.
అంతేగా. ఓకే.
అదే రాతి విగ్రహానికి ఎవరన్నా బ్రేక్ చేయొచ్చు, దీన్ని ఎవరో బ్రేక్ చేయలేరు.
అవును.
బ్రాస్కి ఎవరో 8 mm థిక్నెస్ తోటి లేకపోతే 12 mm థిక్నెస్ తోటి మేము తయారు చేస్తాం. అది భూమిలో పెట్టి పోస్తూ ఉండదు.
మీరే మీరే చేస్తారా అవంతా?
అదే నేను మోడల్ అయితే నేను చేస్తాను, మోడల్ వరకు నేను చేస్తాను, ప్రాసెస్ వరకు నేను చేస్తాను, తర్వాత వరకు నా కింద ఉండేటువంటి వాళ్ళు చేస్తారు. ఇది అంతా ఒకళ్ళ వల్ల జరిగేది కాదండి ప్రాసెస్.
అదే. ఇక్కడ ఎంతమంది పనిచేశారండి అప్పుడు పార్టీ ఆఫీసులో?
నేను ఇంకొక మా అసిస్టెంట్ ఇద్దరమే పనిచేస్తాను మోడల్ వరకు చేసి దాన్ని మోడల్ చూపించి ఓకే ఇది అన్న తర్వాత మీకు ఫోటో చూపిస్తాను.
ఓకే. అదే అదే
మోడల్ చేసేటప్పుడు ఇదిగోండి, ఇదే మోడల్ సార్ దగ్గర ఉండేవారండి.
ఓకే.
ఇది అమెరికాలో చేస్తుందండి. ఇది సార్ డైరెక్షన్ అండి.
ఓకే.
ఇది
అదే అదే. కానీ ఇంత ఎగ్జాక్ట్గా పోలికలు ఎలా తీసుకురాగలరండి?
అన్ని ఫోటోలు సేకరిస్తామండి. మొత్తం ఆయన ఫోటోలన్నీ సేకరించామండి.
ఓకే.
ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేటువంటి డిస్కషన్ ఉంటుంది అనుకుందాం అన్నప్పుడు ఇలా ఉంటే బాగుంటుంది అనేటువంటిది
ఇది మౌల్డింగ్ వర్క్ అంటారా దీన్ని?
లేదు, అది ఈ చేతుల్లోంచి వచ్చింది.
ఆహా.
ఈ చేతిలో ఏం ఉండదండి అప్పుడు. అప్పుడు ఏమున్నాయండి,
ఆ రోజుల్లో టెక్నాలజీ లేదు కదా అసలు.
ఈ చేత్తోటే కదండి. ఇప్పుడు ఒక క్లే ఉంటుందండి, ఒక ముద్ద పెడతారు అక్కడ, ఒక మట్టి ముద్దో లేకపోతే బ్యాగ్స్ ముద్దో పెడతారు.
అదే.
దాన్ని క్రియేట్ మనం చేయటం అనేటువంటిది ఉంటుంది అంతే అండి. ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, దాంతో తయారు చేయాలి.